హాయ్ ఫ్రెండ్స్, మీరు groww యాప్లో మీ పిన్ groww పిన్ కనుక ఒకవేళ మర్చిపోయి ఉంటే ఆర్ మీరు ఇప్పటిదాకా పిన్ అనేది సెట్ చేసుకోకపోయి ఉంటే కనుక అది ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. సో ముందుగా groww app ఓపెన్ చేసుకుందాం. ఓపెన్ చేసుకోగానే ఇక్కడ మీకు ఎంటర్ your groww pin అని వస్తుంది. సో మీరు ఆల్రెడీ ఒక groww పిన్ సెట్ చేసుకుని ఉంటే కనుక ఆ పిన్ నెంబర్ ఎంటర్ చేసి మీరు యాప్లోకి అయితే లాగిన్ అవ్వచ్చు. ఒకవేళ మీరు పిన్ అనేది సెటప్ చేసుకోకపోయి ఉంటే కనుక మీరు మీ ఫింగర్ ప్రింట్ స్కాన్ తోటే మీరు ఎంటర్ అవుతుంటే కనుక అలా కూడా మీరు ఎంటర్ అవ్వచ్చు. సో ఎంటర్ అయిన తర్వాత ఇప్పుడు మీరు మీ కొత్తగా పిన్ సెట్ చేసుకోవాలంటే కనుక ఇప్పుడు మీరు ఇక్కడ మీ ప్రొఫైల్ పిక్చర్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ పేరు, అలాగే మీ బ్యాలెన్స్, ఈ groww యాప్లో ఎంత బ్యాలెన్స్ ఉంది, సో ఆ డీటెయిల్స్ అంతా ఇక్కడ కనిపిస్తాయి. సో ఇక్కడ పైన రైట్ సైడ్ కార్నర్లో చూస్తే కనుక ఈ వీల్ సింబల్ కనిపిస్తుంది కదా, అది సెట్టింగ్స్ ఐకన్. సో ఆ సెట్టింగ్స్లోకి వెళ్ళి మీరు పిన్ అయితే సెట్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఆల్రెడీ సెట్ చేసుకున్న పిన్ ఉండి అది మీరు మర్చిపోతే కనుక కూడా ఇక్కడి నుంచే మీరు కొత్త పిన్ అయితే సెట్ చేసుకోవచ్చు. సో ఈ సెట్టింగ్స్ మీద ట్యాప్ చేద్దాము. ట్యాప్ చేయగానే ఇక్కడ మీకు చూసారు కదా, ఇక్కడ చేంజ్ పాస్వర్డ్, చేంజ్ పిన్ అని ఉంది. సో ఇప్పుడు మనకి పిన్ అనేది చేంజ్ చేసుకోవాలి, groww లాగిన్ పిన్. సో దాని మీద క్లిక్ చేద్దాము. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు సెటప్ groww పిన్ అని వచ్చింది. సో మీకు ఆల్రెడీ ఉన్న పిన్ ఏదైనా మీరు మర్చిపోయి ఉంటే కనుక కొత్త పిన్ అయితే ఇక్కడ మీరు ఎంటర్ చేయొచ్చు. ఎంటర్ చేయగానే ఇక్కడ verify your Groww pin with O T P అని వస్తుంది. సో ఆ ఓటీపీని రీ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయొచ్చు, లేదా ఆటోమేటిక్గా రీడ్ అయిపోతుంది. అలానే ఇక్కడ ఈ కన్ఫర్మ్ బటన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో క్లిక్ చేయగానే ఇక్కడ మీకు సో మళ్ళీ ఈ స్క్రీన్లో వస్తుంది. మళ్ళీ మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు కొత్తగా ఎంటర్ చేసిన పిన్ అనేది వర్కౌట్ అవుతుందో లేదా అనేది మనం ఇక్కడ చూద్దాము. సో ఇక్కడ ఎంటర్ groww పిన్, ఇందాక నేను ఎంటర్ చేసిన పిన్ ద్వారా నేను ట్రై చేస్తాను. సో ఈ విధంగా ఇప్పుడు పిన్తో కూడా నేను లాగిన్ అయ్యాను. సో ఈ విధంగా మీరు groww పిన్ అనేది అయితే సెట్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.